घनकीर्ति सान्द्र विजिताखिलान्ध्र जनता सुधीन्द्र मणिदीपका त्रिशतकाधिका चित्रमालिका जैत्रयात्रिका कथानायका। घनकीर्ति सान्द्र विजिताखिलान्ध्र जनता सुधीन्द्र मणिदीपका त्रिशतकाधिका चित्रमालिका जैत्रयात्रिका कथानायका।
శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారు వారు సంగీత సాహిత్య ప్రపంచంలో చేసినటువంటి అవిరళ కృషి, చేసిన ప్రయోగాలు, బిరుదులు, సన్మాన సత్కారములు, ప్రశంసాపత్రములు ఎన్నో ఎన్నెన్నో. స్వాతంత్ర్యానికి పూర్వం ఇప్పటిలా అధునాతన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని కారణం చేత వారి గురించిన సమాచారం అంతర్జాలంలో అంటే నెట్లో కొద్దిగానే ఉన్నది. పుస్తకాల్లో అవి ప్రచురించారనుకోండి, ఆ కొద్ది సమాచారమే ఉండటం చేసి మరలా వారి గురించిన సమాచారం వారి శిష్య ప్రశిష్యుల వద్ద నుండి అనేక గ్రామములు తిరిగి, అలాగే సుంకర కృష్ణమాధవరావు గారు స్వయంగా వ్రాసుకున్నటువంటి జీవిత చరిత్ర నుంచి, అచ్చువేసిన పుస్తకముల నుంచి ప్రముఖ పరిశోధకులు అంటే పిహెచ్డి తీసుకున్నారు దీని మీద, ఈ బుర్రకథ మీద, ఈ సంగీత సాహిత్యాల మీద పరిశోధన చేసి వారి దగ్గర నుంచి అచ్చు పుస్తకాల నుంచి, ప్రముఖ పరిశోధకులు రచించిన గ్రంథాల నుంచి, వీరందరి దగ్గర నుంచి సేకరించి నాకు తోచిన రీతిని చంద్రునకో నూలుపోగు అన్న సామెత చందాన మా తండ్రి గారైనటువంటి శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారికి ఆయన సప్తమవర్ధంతి సందర్భంగా, ఆయన సప్తమవర్ధంతి అండి మొన్నే జరిగింది, నాకు తోచిన విధంగా ఈ అక్షరమాల, ఈ నేను సేకరించినటువంటి ఈ చిత్తరువులు, ఫోటోలు అనేక గ్రామాలు తిరిగి సేకరించాను, అవి మీకు అందజేస్తున్నాను సవినయంగా. మీరంతా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, బుధులు, జ్ఞానులు, విజ్ఞానులు మీరు దీన్ని చక్కగా ఆలకించి నన్ను ఆశీర్వదిస్తారని తలుస్తూ మీ విధేయుడు రాజరాజేశ్వర స్వామి. జననం బాల్యం, విద్యార్థి దశ, నాటక రంగ ప్రవేశం, క్రొంగొత్త భజన విధానాన్ని ప్రపంచానికి పరిచయం చేయటం, ఆ భజన నుంచి బుర్రకథలో ప్రవేశం, కథ దాదాపు ముప్పై సంవత్సరాలు అంటే మూడు దశాబ్దాలు చెప్పిన పిమ్మట పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ బుర్రకథను విడిచిపెట్టి రామాయణ మహాకావ్యంలోని సుందరకాండను తీసుకుని స్వయంగా రాసి స్వరపరిచి సుందరకాండ కథాగాన యజ్ఞం పేరిట నూట ఎనిమిది గ్రామాలకు పైవాటే నూట ఎనిమిది గ్రామాలలో ఈ సుందరకాండ యజ్ఞాన్ని పూర్తి చేశారు. అలా ఇన్ని దశలు ఉండడం చేత ఒక్క పది పదిహేను నిమిషాలు వీడియో చెప్పడం సాధ్యం కాదు గనక దీన్ని రెండు మూడు నాలుగు భాగాలుగా చేయటం జరిగింది. కృష్ణమాధవరావు గారి జీవిత చరిత్ర గురించినటువంటి అంశాలు, ప్రచురించిన పుస్తకాలు అవన్నీ మీకు కొన్ని ప్రింట్ మీడియా నుండి మీకు అందజేస్తున్నాను.
ఒకటి బుర్రకథ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే గ్రంథం నుంచి రచయిత Kajal Kumar Dasu, Indian Institute of Mass Communication జర్నల్లో ప్రచురణ పంతొమ్మిది వందల ఎనభైలో ప్రచురించారు. ఇది కాపీరైట్ హక్కులున్నాయి. రెండు గోదావరి సీమ జానపద కళలు, క్రీడలు, వేడుకలు, రచయిత డాక్టర్ శ్రీ పడాల రామకృష్ణారెడ్డి గారు, M A P H D, municipal commissioner of Peddapuram. ఇది ఆంధ్ర విశ్వకళా పరిషత్ నుండి పిహెచ్డి పట్టా పొందిన పరిశోధనా గ్రంథం. అంటే ఈ అంశం మీద పరిశోధన చేసి వారు డాక్టరేట్ తీసుకున్నారు. ముద్రణ పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం. పేజీ నంబరు రెండు వందల డెబ్భై ఏడు నుంచి సుంకర కృష్ణమాధవరావు గారి గురించి ప్రచురించారు. మూడు తెలుగువారి జానపద కళారూపాలు, రచయిత కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు, ప్రముఖ సాహితీవేత్త, రచయిత, కవి. ఈ గ్రంథం ముద్రణ పంతొమ్మిది వందల తొంభై రెండులో పేజీ నంబర్
మూడు వందల పదహారవ పేజీ
నుండి శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారి గురించి ప్రచురించారు.
నాలుగవది
తూర్పుగోదావరి జిల్లా రంగస్థల కళా వైభవం అనే గ్రంథం నుంచి దీని రచయిత శ్రీ కౌండిన్య గారు. ప్రింట్ మీడియా శ్రీ కనకరాజు కళోద్ధారక పరిషత్, ఆల్వాల్, సికింద్రాబాద్, పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ముద్రించారు. పేజీ నంబరు రెండు వందల ఇరవై ఎనిమిది నుంచి శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారి గురించి అందులో ఉంది. ఐదో number International Journal of Food and Nutritional Science research paper రెండు వేల పన్నెండులో సబ్మిట్ చేశారండి. దీని రచయిత శ్రీ కార్తీక్ గున్నా. ఈయన Acharya Nagarjuna University, Guntur, department of జర్నలిజంలో పేజీ నెంబరు నూట నలభై నాలుగు నుంచి శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారి గురించి ప్రచురణ చేశారు. ఆరు గొల్లప్రోలు చరితామృతం, కవి, చరిత్ర పరిశోధకులు శ్రీ బొజ్జ ప్రసాద్ ఎంకామ్, ముద్రణ రెండు వేల పదిహేడులో ముద్రించారు. పేజీ నెంబరు రెండు వందల పదహారు నుండి శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారి గురించి ప్రచురించారు. ఏడు, తూర్పుగోదావరి జిల్లా వాగ్గేయకార వైభవం అనే గ్రంథం నుంచి రచయిత శ్రీ ఆకొండి శ్రీనివాసరాజారావు గారు. ఈయన ప్రముఖ వాగ్గేయకారులు, సంగీత విద్వాంసులు. రెండు వేల ఇరవై రెండులో ప్రచురణ. పేజీ నెంబరు రెండు వందల ముప్పై ఐదు నుండి శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారి గురించి ప్రచురించారు. ఎనిమిదవది, Vedantu traditional performing art form of ఆంధ్రప్రదేశ్లో వీరి ప్రస్తావన ఉంది. తొమ్మిదవది, అద్వైత మాసపత్రిక నుంచి రెండు వేల ఇరవై ఐదులో ప్లాటినం జూబ్లీ జరిగితే ఆ ఉత్సవాలను కూడా మొన్న నవంబర్లో ప్రచురించారు.